అంబేద్కర్ కొనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం. అంబేద్కర్ కొనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం గోపాలపురం గ్రామంలో గల hitech institute of training testing సెంటర్ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదివారం స్థానిక శాసనసభ్యులు బండారు సత్యనందరావుతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్కిల్ మరియు డెవలప్మెంట్ పేరుతో నిరుద్యోగ యువతీ యువతులకు అనేక ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుమారు 8 లక్షల కోట్ల రూపాయలతో యువతి యువకులకు ఉపాధి కల్పించిది అన్నారు. గోపాలపురం గ్రామంలో హైటెక్ ఇన్స్టిట్యూట్ ద్వారా వేల మంది యువతీ యువకులకు శిక్షణ ఇచ్చి బయట దేశాలకు ఉపాధి నిమిత్తం పంపుతున్న గుబ్బల సూర్యనారాయణను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇకముందు ఇంకా ఎక్కువ మందికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించాలి అని ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కావాలి అన్న స్థానిక శాసనసభ్యులు నేను ఎల్లప్పుడూ కృషి చేస్తాను అని ఆయన తెలిపారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అలాగే 8 లక్షల కోట్లు పెట్టుబడులు మరి 11 నెలల్లో తీసుకురావడం జరిగింది. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా నిరుద్యోగుల పట్ల ఎప్పుడూ చిత్తశుద్ధిగా లేరు. కేవలం వాలంటరీ వ్యవస్థనే వాళ్ళు కార్యకర్తలను వాలంటరీ వ్యవస్థగా పెట్టుకుని మరి 5,000 శాలరీ ఇస్తూ వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు నిర్వహించేవారు. మరి ఈ రోజున సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు రానున్న 2 సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఎస్సి కూడా ప్రకటించారు. మరి ఈ రోజున ఈ గోపాలపురంలో skill development and training centre సుమారు 2008 నుంచి నిర్వహిస్తున్న గుత్తుల సూర్యనారాయణ కుమార్ గారు మరి అనేక వేల మందికి స్కిల్ చేస్తూ అదర్ స్టేట్స్కి ఇతర దేశాలకి వేల సంఖ్యలో పంపడం, అదేవిధంగా hitech institute of training and testing అని గత 40 సంవత్సరాల నుంచి బయటికి ఇతర దేశాలకు పంపుతూ మరి ఈ hitech institute of training and testing అనే ఒక వ్యవస్థని 2008లో స్థాపించి మరి ఈ రోజుకి 17 సంవత్సరాలైనవి.
మన దాన్ని సందర్శించడం నిమిత్తం ఆయన ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, సత్యానందరావు గారు, అలాగే వాళ్ళ తనయుడు నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారు, వాళ్ళ తనయుడు సంజీవ్ గారు ఆహ్వానించడం మేరకు రామకృష్ణ గారు అందరూ ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి దీనికి అన్ని వేళలా ఈ ప్రభుత్వం పూర్తి సహకారం ఆయనకు అందిస్తామని, మరి ఎంతోమంది జీవితాల్లో వేల వేల సంఖ్యలో ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఈయన మరి మరిన్ని వేల సంఖ్యలో వెలుగులు నింపాలని పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన మరి ఎప్పటి నుంచో వ్యాపారంగా కాకుండా కొంతమంది జీవితాల్లో
ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం ఈనాడు శరవేగంతో అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగానే ఇలా దేశం, రాష్ట్రం ముందడుగు వేస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు చెప్పినట్టుగా సుమారు 8 లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం జరిగింది. లక్షలాది మంది యువతి యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి కింద 16,340 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏ విధంగా ట్రైనింగ్ చేసి ఎవరికి ఏ విధమైన దాని మీద ఇంట్రెస్ట్, అభిరుచి ఉంటే వారికి ఆ అవకాశాలు కల్పించడం కోసం కూడా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈనాడు ఇక్కడ masters power man power corporation తరఫున కుమార్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సిబ్బంది చాలా చక్కగా గత 2 దశాబ్దాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. అది ఏంటంటే మినిస్ట్రీ ఫర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి విదేశాలకి వారు ఇంతవరకు చాలా మందిని పంపించి వేలాది మందికి ఉపాధి ఇచ్చారు. కానీ వారి యొక్క ఆలోచన సంకల్పంపై మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనం ట్రైనింగ్ చేయాలనండి, కార్పెంటర్సు లేదా వెల్డర్సు లేదా ఇంకా ఏ రకమైన ప్లంబర్సు, ఫిట్టర్సు, ఎలక్ట్రికల్ వర్కు ఇటువంటివన్నీ కూడా ఒక యాక్టివిటీ స్కిల్ ఉన్న వారందరినీ వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వారికి ప్లేస్మెంట్ వచ్చేలాగా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపానల్మెంట్ కూడా చేయాలని వారు కోరటం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు నేను కూడా ఎండి స్కిల్ డెవలప్మెంట్ గణేష్ కుమార్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సిన వారికి అందివ్వడం జరుగుతుంది. వారు కూడా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా అప్లై చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సెంటర్ని మన కోనసీమ ప్రాంతానికి ఒక వేదికగా చేసుకుని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తి స్థాయిలో వేలాది మందికి ఇక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి.